జై వారాహి. నమస్తే అండి. 24 గంటల్లో మీ సమస్యని తీర్చగలిగే శక్తివంతమైన ఒక మంత్రాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. అది ఎలాంటి సమస్య అయినా సరే మీరు అమ్మవారి మీద నమ్మకంతో, అంటే మీ ఇంట్లో చాలామంది కూడా అడుగుతున్నారు, అక్క మన ఇంట్లో పూజ చేయాలి అని అంటే కనుక మా ఇంట్లో ఫోటో కూడా లేదు, విగ్రహం లేదు, మనం మంత్రాలనైనా సరే అనుకోవచ్చా అని. ఖచ్చితంగా అనుకోవచ్చండి. మీరు కనీసం ఒక దీపారాధనని అమ్మవారి ముందు వెలిగించైనా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని, దీపారాధనని అమ్మవారి ముందు అంటే ఫోటో లేకపోయినా పర్వాలేదు, ప్రమిదని తీసుకోండి, మట్టి ప్రమిదని తీసుకొని నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని అమ్మవారిలాగా ఊహించుకొని మనసులో ఇప్పుడు చెప్పబోయే ఈ శక్తివంతమైన మంత్రాన్ని మీరు ఒక 24 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ కోరిక 24 గంటల్లో తీరడం అనేది ఖాయమండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే, సకల సిద్ధిదాయిని వారాహి నమో నమః, సకల సిద్ధిదాయిని వారాహి నమో నమః అనే మంత్రాన్ని 24 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. మీరు నిజంగా ఎలాంటి సమస్యల్లో ఉన్నా కూడా అమ్మవారు మిమ్మల్ని ఆ సమస్య నుంచి బయటకు తీసుకురావడం అనేది ఖాయమండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, జై వారాహి.